హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి చెర్రీ చెంప పగలగొట్టి, నోర్మూయి చెర్రీ, నేను చెప్పేది కూలుగా విను చెర్రీ అంటే వింటున్నావా? నా క్యారెక్టర్ని నీ ఇష్టం వచ్చినట్టు ఊహించుకుని నా పైన బురద చల్లుతున్నావు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఓహో ఇంకో కొత్త కథ అల్లుతున్నావా భూమి అని చెప్పేసి చెర్రీ అనగానే, చూడు చెర్రీ, మళ్ళీ కొట్టే పరిస్థితి తీసుకురాకు. అవును, మీ అన్నయ్యని రెచ్చగొట్టి పెళ్లి ఆపేసింది నేనే. ఆ ఆపడం వెనుక నువ్వు అనుకున్న ఉద్దేశాలు, అల్లిన కట్టుకథలు ఏమీ లేవు. మీ నాన్న శారదాతయ్య విడాకులు తీసుకోకూడదని, వాళ్ళిద్దరూ విడిపోకూడదని ఈ పెళ్లి ఆపాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు భూమి, వాళ్ళు విడాకులు తీసుకోవడం ఏంటి అని చెప్పేసి చెర్రీ అడగగానే, అదే నీకు తెలియంది, మా పెళ్లి జరగాలి అంటే శారద అత్తయ్య మీ నాన్న విడాకులు తీసుకోవాలి అని కండిషన్ పెట్టాడు మా నాన్న. పిన్ని అపూర్వ, మొట్టమొదటి నుండి నేను ఎలాగైనా సరే శారద అత్తయ్యని కృష్ణప్రసాద్ మామయ్యని కలపాలి అని చూస్తున్నాను. అలాంటి నేను వాళ్ళిద్దరిని విడగొట్టి పెళ్లి పీటలు ఎక్కగలనా? అందుకే నా పెళ్లి నేనే ఆపేసుకున్నాను. వాళ్ళను కలిపాకే మీ అన్నయ్యతో నా పెళ్లి అని చెప్పేసి భూమి చెప్పగానే, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమైందా భూమి? అన్నయ్యకి నాన్న అంటే చంపేసేంత కోపం ఉంది, అది నాకు తెలుసు. వాళ్ళిద్దరినీ కలుపుతాను అంటే అన్నయ్య ఒప్పుకోడు కదా. ఒకవేళ అన్నయ్య ఒప్పుకున్నా మామయ్య ఇంకా అత్తయ్య చేతులు కట్టుకుని కూర్చోరు కదా అని చెప్పేసి చెర్రీ, అది ఇంపాసిబుల్ భూమి అని చెప్పేసి అంటాడు. ఒప్పుకోవాలి చెర్రీ, ఒప్పుకుంటారు కూడా. ఈ మొత్తం నాటకం వెనుక ఉన్నది మీ అపూర్వ అత్తయ్య అనే నిజం మీ అన్నయ్యకి మా నాన్నకి ఇద్దరికీ తెలియాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే, అపూర్వ అత్తయ్య తనేం చేసింది భూమి అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. చేసిందే మీ అపూర్వ అత్తయ్య చెర్రీ, నాతో సహా మన అందరి జీవితాల్ని కూడా సమూలంగా నాశనం చేసింది. ఈ కథ ఎలా మొదలైందో నీకు తెలియాలి. మా అమ్మ నాన్న ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఎప్పుడైతే మా అమ్మ నాన్న ప్రేమించుకుంటున్నారు అని తెలిసిందో అప్పుడే అపూర్వలో ద్వేషం మొదలైంది. తన బావ తనని పెళ్లి చేసుకుంటాడు అని అపూర్వ చిన్నప్పటి నుండి కలలు కంది. అపూర్వ మా నాన్న అమ్మని ప్రేమించకముందే తన ప్రేమ గురించి చెప్పింటే కథ వేరేలా ఉండేదేమో, కానీ అలా జరగలేదు. నాన్న అమ్మని ప్రేమిస్తున్నాడు అని తెలిసి ద్వేషం పెంచుకుంది. పెళ్లి చేసుకున్నాక ఆ ద్వేషం పగగా మారింది. మా అమ్మని చంపేయాలి అనుకుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, భూమి ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమైందా? అత్తయ్యని చంపాలి అని అనుకోవడం ఏంటి? అప్పటికే భూమి మీద లేని నువ్వు ఇదంతా చూసినట్టు ఎలా చెప్తున్నావు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఇదంతా చూసిన ప్రత్యక్ష సాక్షి నాకు చెప్పాడు చెర్రీ అని చెప్పేసి ఇక భూమి అయితే నాగరాజు తనకు చెప్పిన విషయాన్ని చెర్రీకి చెప్పి, నేను శోభాచంద్ర కూతుర్ని అని మీ అపూర్వ అత్తయ్యకి తెలిసిపోయింది, నన్ను చంపించడానికి ట్రై చేసింది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏంటి నిన్ను చంపించాలని ట్రై చేసిందా అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, ఒక్కసారి కాదు ఇప్పటికీ ఎన్నోసార్లు ట్రై చేసింది. మొట్టమొదటిసారి నాగుతో ప్రయత్నించినప్పుడు తనకి యాక్సిడెంట్ అయింది. తనని నేనే కాపాడి హాస్పిటల్కి తీసే ప్రయత్నంలోనే అతని గిల్టీతో మొత్తం నిజాన్ని చెప్పేశాడు.
ఆ కథే ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను. ఎప్పుడైతే మా అమ్మని చంపాలి అని నిర్ణయించుకుందో అప్పుడే మా ఇంట్లో అడుగుపెట్టి అమ్మకి తోడుగా ఉంటాను అని చెప్పి నాన్నని నమ్మించింది. మా అమ్మకి సేవలు చేసుకుంటాను అంటూ మా ఇంట్లో అడుగుపెట్టింది అపూర్వ. అప్పటికే శారద అత్తయ్యని పెళ్లి చేసుకున్న కేపీకి మీ గగనన్నయ్యని పూరిని పోషించుకోవడం కోసమని కంపెనీ రూల్స్ ప్రకారం పెళ్లి అవుతే ఉద్యోగం రాదని పెళ్లి కాలేదు అని చెప్పి ఉద్యోగంలో చేరారు. మా అమ్మ మీ నాన్నని సొంత అన్నయ్య అని పిలిచినట్టే అన్నయ్య అని పిలవడంతో అన్న చెల్లెళ్ళుగా మీ నాన్నకి మా అమ్మకి అనుబంధం ఏర్పడింది. ఒకానొక టైంలో తనకు పెళ్ళయిందని మా అమ్మకి చెప్పేయాలి అని కూడా అనుకున్నాడు. అపూర్వ అన్నీ చూస్తూ మా అమ్మని చంపే టైం కోసం ఎదురు చూస్తూ ఉంది. నేను కడుపులో పడ్డాను, నెలలు నిండుతున్నాయి. నాన్నకి కంపెనీ పని మీద అర్జెంటుగా సిటీకి వెళ్లాల్సిన పని వచ్చింది. రాత్రికి రాత్రే బయలుదేరారు. అదే రాత్రి సాధన అరంగేట్రం. అదే రాత్రి మా అమ్మకి కాలరాత్రి అవుతుంది అని మా అమ్మ ఊహించలేకపోయింది అని చెప్పి అపూర్వ ఆ రోజు చేసిన కుట్రని, ఇక ఫ్యాక్టరీని కృష్ణప్రసాద్ చేత తగలబెట్టిన విషయాన్ని, ఇక కృష్ణప్రసాద్ని బెదిరించిన విషయాల్ని, ఇలా అన్నింటినీ కూడా భూమి చెర్రీకి చెప్పేస్తుంది. ఇదంతా విన్న చెర్రీ అయితే my God, అపూర్వ అత్తయ్య ఇదంతా చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. సారీ భూమి, నీ గురించి తెలియక ఏదో ఆవేశంలో అలా అనేశాను. ఇప్పుడు నేను నిన్ను నమ్ముతాను భూమి. అసలు ఈ విషయాలన్నింటినీ కూడా మామయ్యకు కూడా తెలిసేలా చేస్తే అపూర్వ అత్తయ్య రంగు బయటపడిపోతుంది కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, చిన్నప్పటి నుండి అపూర్వని చూస్తూ ఉండి కూడా నాన్న అపూర్వ ఎలాంటిది అని తెలుసుకోలేకపోయాడు. అలాంటిది అపూర్వ గురించి ఏ సాక్ష్యం లేకుండా చెప్తే మా నాన్న నమ్ముతారా? నమ్మే సమయానికి ఏదో ఒకటి చెప్పి అపూర్వ మొత్తాన్ని తిప్పేస్తుంది. సాక్ష్యాధారాలతో సహా అపూర్వ ఇది అని చెప్పి నిరూపించాలి చెర్రీ, అప్పుడు మా నాన్న నమ్ముతారు. అపూర్వ ఏంటో తెలుస్తుంది, శారద అత్తయ్యకి అన్యాయం జరిగింది అని కూడా తెలుసుకుంటారు. గగన్ బావ మీద గౌరవం పెరిగి నాన్న బావకి సారీ చెప్తారు. అందరం కలుసుకుంటాము. అప్పుడు నాన్న తన చేతుల మీదుగా బావనిచ్చి నాకు పెళ్లి చేస్తారు. అందుకే చెర్రీ, అత్తయ్య మామయ్యల్ని కలపడం కోసమే నేను ఈ పెళ్లిని ఆపుకున్నాను అని భూమి అంటూ ఉంటే, ఇదంతా కూడా నువ్వు అన్నయ్యని పెళ్లి చేసుకున్నా కూడా చేయొచ్చు కదా భూమి అని చెప్పేసి చెర్రీ అడగగానే, ఇంత విన్నా కూడా ఇలా అమాయకంగా ఎలా మాట్లాడుతున్నావు చెర్రీ? మీ అన్నయ్యతో నాకు జరగాల్సిన పెళ్లి మా నాన్నకు ఇష్టం లేని పెళ్లి. అది అయిపోయేలా ఉంటే ఈ ఇంటికి నేను శాశ్వతంగా దూరం అయిపోయి ఉండేదాన్ని. నేను చేసే ఏ ప్రయత్నం కూడా ఫలించేది కాదు. అదే కాక మా నాన్న మాత్రమే మనస్ఫూర్తిగా అంగీకరించి మా పెళ్లి చేయాలి అనేదే మొదటి నుండి నా కల. మీ అన్నయ్య కూడా మా నాన్న తప్పు లేదని అర్థమవుతుంది కదా అని చెప్పేసి భూమి చెప్పగానే, ఇంత నిజం ఉందని తెలియక నేను అనవసరంగా నీ గురించి తప్పుగా మాట్లాడాను భూమి, దయచేసి నన్ను క్షమించు ప్లీజ్ అని చెప్పేసి ఇక చెర్రీ అయితే రెండు చేతులు ఎత్తి దండం పెట్టి సారీ చెప్తూ ఉంటే, మనలో మనకు క్షమాపణలు ఏంటి చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. లేదు భూమి, నా దృష్టిలో నువ్వు చాలా ఎదిగిపోయావు. ఒక నిజాన్ని గెలిపించడం కోసం, ఏ పాపము తెలియని ఇద్దరు భార్యాభర్తల్ని కలపడం కోసం నీ ఆనందాన్ని, నీ జీవితాన్ని కూడా నువ్వు త్యాగం చేస్తున్నావు. నీ లైఫ్నే నువ్వు రిస్క్లో పెట్టావు. హ్యాట్స్ ఆఫ్ భూమి, నువ్వు గ్రేట్.
నిజంగా నిన్ను అన్ని మాటలు అన్నందుకు I'm so sorry భూమి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, it's okay చెర్రీ, నువ్వు నాకు ఒక చిన్న ఫేవర్ చేస్తావా అని చెప్పేసి భూమి అడగగానే, లేదు భూమి నువ్వు ఆజ్ఞాపించి చేస్తాను అని చెప్పేసి అంటే, అంత పెద్ద మాటలు ఎందుకులే కానీ ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా నువ్వు ఎవరికి చెప్పొద్దు చెర్రీ అని చెప్పేసి భూమి శారద అత్తయ్యని మామయ్యను కలుపుతున్నాను అని తెలిస్తే తనకి కోపం రావచ్చు, అడ్డుపడచ్చు. అప్పుడు నా ప్రయత్నం మరింత కష్టం అవుతుంది. మీ అన్నయ్యకే కాదు అసలు ఎవ్వరికీ చెప్పకూడదు అని భూమి చెప్పగానే ఇక చెర్రీ అయితే అలాగే భూమి అని చెప్పేసి ఇక భూమికి ప్రామిస్ చేస్తాడు. తర్వాతేమో పెళ్ళి ఆగిపోయినందుకు ఒకవైపు గగను ఇంకొక వైపు భూమి ఇద్దరు కూడా వాళ్ళ మధ్య ఉన్న ప్రేమని గుర్తు చేసుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక అపూర్వ అయితే పెళ్ళి ఆగిపోయినందుకు ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి వేడి వేడిగా నా చేతులతో నీకు దోశలు వేసుకొచ్చాను, కాస్త తినమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే ఇక అపూర్వ అయితే ఆ ప్లేట్ని విసిరి కొట్టి, తినే పరిస్థితిలో ఉన్నానా, నీకెలా తినాలనిపిస్తుంది పిన్ని, ఏం సిగ్గులేని జన్మ ఏంటో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఆకలికి సిగ్గుతో పనిలేదమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. నోర్మూయి పిన్ని, బంగారం లాంటి అవకాశాలు చేజారిపోయాయని నేను ఏడుస్తూ ఉంటే అన్నమో రామచంద్ర అని నువ్వేడుస్తున్నావు. అసలు నీ వల్లే కదా ఆ డైవర్స్ పేపర్స్ మిస్ అయ్యాయి. అవే మిస్ అవ్వకుండా ఉంటే కనీసం ఆ శారద ఏడుపులైనా చూసి తృప్తి పడిండేదాన్ని, అది కూడా దక్కలేదు. పెళ్లి పీటల మీద చస్తాడు అనుకున్న ఆ గగన్ గాడు ఆఖరి నిమిషంలో తప్పించుకొని పోయాడు. ఆలోచిస్తుంటేనే నా రక్తం మరిగిపోతుంది పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఎంత మరిగినా కూడా వేడి నీళ్ళు కాచుకోవడానికి కూడా పనికిరాదు అమ్మాయి, మరీ మరిగిపోతే గన బీపీతో పోతావు, కాస్త శాంతించమ్మాయి, పెళ్ళి ఆగిపోయింది, భూమిని సపోర్ట్ చేసే ఆ గగన్ గాడు పక్కకు పోయాడు, ఇక నువ్వు ఆ భూమిని ఏం చేసినా నిన్ను అడ్డుకునే నాదుడే ఉండడు, ఆ ఆలోచనతో అయినా కాస్త రిలాక్స్ అవ్వ అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏం రిలాక్స్ అవ్వడమో ఏంటో పిన్ని, అసలు ఆ భూమిని ఏం చేద్దామన్నా కూడా మన దగ్గర టైం కూడా లేదు, వారం తిరిగేలోపే ఆ భూమికి పెళ్లి చేస్తాను అని బావా శబ్దం చేశాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అది కూడా నిజమే కదా, భూమిని ఆ గగన్ గడు పెళ్లి చేసుకుని ఉంటే నీ ఎంగిలి కూడా నాకు వద్దు అని ఈ ఆస్తిని వదిలేసిపోయే అవకాశమైనా ఉండేది. ఇప్పుడు వాడెవడో వచ్చి భూమిని పెళ్లి చేసుకుంటే కోడి పిల్లని గద్ద తన్నుకుపోయినట్టు ఆస్తి మొత్తాన్ని కూడా తన్నుకుపోతాడు. అప్పుడు మనం సీతాపతి చెలో తిరుపతి అన్నట్టు అంటే ముష్టికి సరైన స్థలం అదే అని అడుక్కు తినాల్సిందే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంటే, జరగదు పిన్ని, అది ఎప్పటికీ జరగదు. ఈ ఆస్తిని నా చేతిలో నుండి లాక్కోవడం అంటే భీముడి చేతిలో నుండి గద లాక్కున్నట్టే, ధృతరాష్ట్రుడి కౌగిలి నుండి బయటపడినట్టే. అది ఎలా జరగదో ఈ ఆస్తి కూడా నా చేతిలో నుండి పోవడం అలాగే జరగదు అని చెప్పేసి అపూర్వ అంటుంటే, ఏం చేస్తావు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. ఏం చేసైనా సరే భూమిని ఆ గగన్ గాడితోనే కాదు ఇంకెవరితోనూ పెళ్లి జరగనివ్వను.
ఈ ఇల్లు కదలనివ్వను, తన్ని నా కాలు కింద చెప్పులాగా చెప్పుతో తొక్కినట్టు తొక్కేయకపోతే నా పేరు అపూర్వే కాదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర ఇంకా రాలేదేంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వెళ్ళిపోతున్నాడని చూసి కృష్ణప్రసాద్ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అడగగానే ఆఫీస్కి బావగారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏంటి నీకు ఇంకా అసలు విషయం తెలియదా, భూమిని చూసుకోవడానికి ఒక సంబంధం వస్తుంది, వాళ్ళు వెళ్ళిపోయే వరకు మనందరం ఇంట్లోనే ఉండాలి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఇంత సడన్గా పెళ్లి సంబంధం ఏంటండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నీతో సహా మన ఇంట్లో ఉన్న అందరికీ అపూర్వకి అదే తేడా, నెల తిరగకుండానే భూమి పెళ్లి చేస్తాను అని నేను ఛాలెంజ్ చేశాను, కానీ వారం తిరగకుండానే నేను ఆ పెళ్లి చేసేలాగా అపూర్వ ఆ బాధ్యతని తన భుజాలకు ఎత్తుకుంది. అది అపూర్వ అంటే. అపూర్వకి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇదే తేడా, అపూర్వ భూమి కోసం పెళ్లి సంబంధం తీసుకొచ్చింది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే చాలా సంతోషం బావగారు, కాకపోతే ఇప్పటికిప్పుడు భూమికి ఈ పెళ్లి ఇష్టమో లేదో అడిగుంటే బాగుండేది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, కనుక్కోవడానికి ఇంకేం మిగిలింది, తన ఇష్ట ప్రకారమే కదా గగన్ అనే ఒక నీచుడికిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను, కానీ అది జరగలేదు, ఇప్పుడు మా ఇష్ట ప్రకారం సంబంధం తీసుకొస్తున్నాము, పెళ్లి జరుగుతుంది, పైన అపూర్వ భూమిని రెడీ చేస్తుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.